అందరికి నమస్కారమయ కోట శ్రీనివాసరావు గారు నా తోటి కోట శ్రీనివాసరావు గారు నా తోటి నటుడు ఆయన అకాల మరణం చెందిన రోజున నేను హైదరాబాద్లో లేను దాదాపు ఒక వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్నాను అది తెలిసి దీనికి భ్రాంతి చెద్దాను అంటే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన రోజున ఫోన్ చేసి ఏమయ్యా చాలా బాగుందంట మేము ఒకసారి ఏమయ్యా అనుకుంటుంటాం మోహన్ బాబు గారు మిమ్మల్ని ఏమయ్యా అన్న పర్వాలేదా అంటుంటాడు దాని ఉంది కోట ఈరోజు సంబంధం కాదు మాది మంది బిడ్డకు మంచి పేరు వచ్చింది నీ ఆశీస్సును నువ్వు అయ్యే సినిమా సినిమాను కూడా చెప్పాను ఆ తర్వాత ఈ సంఘటన జరిగింది మా ఇద్దరిది నైన్టీన్ ఎయిటీ సెవెన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో వీరప్రతాప్ అనే సినిమా నేను చేశాను విఠలాచార్య గారి దర్శకత్వంలో దానిలో మంత్రి వేషానికి పిలిపించి గెటప్ వేసి ఆ పిక్చర్లు మెయిన్ విలన్గా అవకాశం ఇచ్చాను నా బ్యానర్లో బయట బ్యానర్లో కానీ మేము కలిసి చాలా పిక్చర్స్ చేశాం ఒక గొప్ప నటుడు ఏ డైలాగ్నైనా అవలీలంగా చెప్పగలడు అటు విలన్ గాను కామెడీ గాను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మాడలేషన్లో చెప్పగలిగిన మంచి నటుడు మన కోట శ్రీనివాసరావు నా కుటుంబానికి అతి సన్నిహితుడు అతని మరణం నా కుటుంబానికే కాక సినిమా పరిశ్రమ కూడా చాలా తీరని లోటు వారి ఆత్మకు శాంతి వారి కుటుంబానికి మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन